అడ్డుకుంటున్నారు, ఏం చేస్తారు అడుగు, బొక్కలు ఎరగొడతాం ఒక్కోని. ఇది అందులో రికార్డ్ చేయి,
ఏం మాటలు ఏం
ఇది అందులో రికార్డ్ చేయి, టీవీలో ప్లే చేయి. తప్పు చేసిన ఏమైనా కొడుకు ఉంటే వాడు భయం పడతాడు, చేస్తాడు. చేతగాని దద్దమ్మలంతా ఇవన్నీ ఎన్నికలలో ఎక్కడ పోతున్నారు? ఒక కార్పొరేటర్ గెలవరు, హైదరాబాద్ సిటీలో ఒక ఎమ్మెల్యే గెలవరు. ఇవన్నీ మీరు కళ్ళతో చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఏం చేయాలి? ఈ కాకి గోళలు చేస్తుండాలి. దీనికి మేము బెదురుతాం. నాకు 40 ఏళ్ళు అయింది, ఈ ఇంచు జరగం మేము అడిగేది. రెండోది, మా కార్యకర్తలు ఎట్లా గుండె నిండా ధైర్యంతో ఉంటారు. 20 ఏళ్ళు ఉద్యమాలే చేసిన వాళ్ళు ఇవేంటి 5 ఏళ్ళు, 4 ఏళ్ళు, 3 ఏళ్ళకు ఖచ్చితంగా రోడ్ల మీద నిలబడతారు.
సికింద్రాబాద్ ఎమ్మెల్యే పల్లా రాజశేఖర రెడ్డి అని చెప్పి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. దీనిపైన మీరేమంటారు?
ఇక నేను ఎట్లా చెప్పాలి? అది మీడియా పరంగా మీరు చూడాలి. అది నేను చెప్తే బాగుంటుందా? వాళ్ళకి తెలియాలి అవన్నీ.
కులగణన పైన బీసీ ప్రజాప్రతినిధిగా మీ అభిప్రాయం ఏంటిది?
ఇవన్నీ నేను కూడా ఒక ప్రాంతానికి ఎమ్మెల్యేని కదా, అక్కడ అడుగుతా ఉన్నా, 10 ఏళ్ళకి వస్తే 30 ఏళ్ళు దాటేస్తున్నారు.
బీసీ కులగణన సరే.
ఏం చేయరు, పథకాలు రావు, పేదలు లబ్ధి పొందరు, వాళ్ళ జీవితాలు బాగుపడి మళ్ళీ మా బాస్ కేసీఆరే రావాలి, పేదల కష్టాలు పట్టించుకోవాలి. ఆయన ఉన్నప్పుడంతా ఇవన్నీ మేమేం చూడలేదు. ఒక ఎమ్మెల్యేగా సంపూర్ణంగా సంతోషంగా ఉన్నట్టు నేను ఈ 1 ఇయర్ నుంచి నా ఇంటికెళ్ళి కొన్ని కింద పడి ఉండొచ్చు రాలి. అడుగుతా ఉన్నారు, ఎంతమందికి చెప్పాలి? బంగారం అడుగుతా ఉన్నారు, అది అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారు. అమ్మ చెప్పిన వాళ్ళం మేము కాము. కేసీఆర్ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అప్పట్లో నెరవేర్చిండు. ఇప్పుడు మా ప్రభుత్వం లేదు. ఎవరైతే శిక్ష వాగ్దానాలు ఇచ్చిర్రో పోయి వాళ్ళని అడగండి, బట్టలు చింపరు, ఉత్త అడగకుర్రు అని చెప్తున్నాం.
ఇప్పుడు బీసీ.